ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 25వ అధ్యాయం. శ్రీ సాయిలీలకు జాతి, దేశ, మత భేదాలు లేవు. మొదట నేను షిరిడీ దర్శించాక సశరీరులైన సద్గురువు కోసం అన్వేషిస్తూ 1968లో జిల్లేళ్లమూడిలో కొంతకాలం ఉన్నాను. అప్పుడు అక్కడ ఉన్న కుమారి మార్వా అనే అమెరికన్ మహిళ sai గురించి విని షిరిడీ దర్శించాలి అనుకుంది. కానీ అకస్మాత్తుగా ఆమె తల్లికి జబ్బు చేయటం వలన ఆమె వెంటనే తన దేశానికి బయలుదేరుతూ నాతో, బాబాలో శక్తి లేదు, నేను షిరిడీ చూడకుండానే వెళ్ళిపోతున్నాను అన్నది. కానీ బొంబాయిలో వాన వల్ల విమాన రాకపోకలు 48 గంటలు ఆగిపోయాయి. అప్పుడు ఆమె టాక్సీలో షిరిడీ చేరింది. నాడు విజయదశమి. బాబా మహాసమాధి స్వర్ణోత్సవము వైభవంగా జరుగుతుంది. ఆమె సాయిని దర్శించి అమెరికా చేరి ఇలా వ్రాసింది: బాబా నాకు డిసెంబర్ 1, 1970న కలలో కనిపించారు. నాటి నుంచి రోజూ నాకు క్రీస్తు గురించి బోధిస్తున్నారు. ఎంత అద్భుతమో! అప్పటి నుంచి ఆయన నాకు బాబా క్రీస్తు. ఇట్లు సోదరి మార్వా. 1951లో ఒక రాత్రి సురాజ్బాయికి ఒక స్వప్నం వచ్చింది. ఆమె భర్త శవాన్ని శ్మశానానికి తీసుకెళ్తుంటే ఆమె శోకిస్తుంది. ఇంతలో కఫ్నీ తలకు గుడ్డా గల ఫకీరు కనిపించి, నీ భర్త బ్రతుకుతాడు, దుఃఖించకు అన్నారు. తక్షణమే ఆమె భర్త బ్రతికాడు. ఆ రాత్రి వేరే ఊళ్ళో ఉన్న ఆమె భర్తకు జబ్బు చేసి చిత్రంగా తగ్గిపోయింది. ఇతనిని కాపాడిన ఫకీర్ ఎవరా అని ఆమె ఆశ్చర్యపడింది. తమ జైన మతంలో అలాంటి వారు ఎవరూ లేరు. ఒక మిత్రుడు సాయిపటం చూపినప్పుడు ఆ ఫకీరు ఆయనే అని గుర్తించి సాటి మతస్థుల విమర్శలు లెక్కచేయక పూజింపసాగింది. తరువాత ఆమె షిరిడీ వెళ్ళినప్పుడు తాము కలలో చూసింది షిరిడీ అని గుర్తించింది. శ్రీమతి ఆర్ ఫెర్నాండెజ్ క్రైస్తవ మహిళ. వీరబ్బాయి ఆందోనికి స్నానం చేసినప్పుడల్లా జ్వరం వచ్చేది. డాక్టర్ ఎక్స్రే చూసి అతని ఊపిరితిత్తులలో మచ్చ ఉందని చెప్పి 15 రోజులు మందిచ్చినా తగ్గలేదు. అప్పుడు ఆమె ఆర్తితో మేరీమాతను ప్రార్థించగా ఆమెకు డాక్టర్ చౌదరి అనే హోమియో వైద్యులు గుర్తొచ్చి అబ్బాయిని ఆయనకు చూపించారు. ఆయన మొదట వైద్య నిపుణుని చేత మందిప్పించండి, తగ్గకపోతే సాయిబాబాను ప్రార్థించి నా వైద్యము ఆరంభిస్తాను అని అబ్బాయి వీపు ప్రేమతో నిమిరారు. తరువాత అబ్బాయిని వైద్య నిపుణుని వద్దకు పంపి ఆమె బాబాను స్మరిస్తున్నది. చికిత్స ప్రారంభించగానే ఆ రోజు నుంచే అతడు స్నానం చేసి తృప్తిగా భోజనం చేసినా ఏ రోజు జ్వరం రాలేదు. తన కుమారుడిని కాపాడినది ఎవరా అని ఆమె ఆలోచిస్తుండగా తలుపు చట్టినా చప్పుడైంది. చూస్తే నీలికళ్ళు తెల్లని కఫ్నీ గల ఒక పకీరు వాకిట్లో ఉన్నారు. ఆయన ఒక చొక్కా ఇమ్మని అడిగారు. ఇంట్లో చొక్కాలన్నీ ఆయనకు పెద్దవవుతాయి. వాటిని సరిచేయించి ఇస్తానని చెప్పి దక్షిణ తెచ్చేసరికి ఆయన లేరు. తరువాత వారబ్బాయిని చూసిన స్పెషలిస్టు ఇక అతనికి మందు అక్కర్లేదని చెప్పాడు. ఈ లీల గురించి చెప్తే డాక్టర్ చౌదరి, నమ్మిన వారికి బాబా ఎన్నో దివ్యానుభవాలు ఇస్తారు. ఒక ఏకాదశి నాడు ఒక ఫకీరు వచ్చి నా వద్ద 25 పైసలు దక్షిణ తీసుకుని వెళ్ళగానే వారు సాయిబాబాలా ఉన్నారని గుర్తించి మళ్ళీ చూడాలని ఎంత వెతికినా కనిపించలేదు అన్నారు. నాటి నుంచి శ్రీమతి ఫెర్నాండెజ్ గారి జీవితంలో ఎన్నో సమస్యలు sai పరిష్కరిస్తున్నారు. జనవరి 23, 1982న ఆమె షిరిడీ దర్శించారు. sai భక్తుడు జేమ్స్ వుడ్ 1978లో మూత్రపిండాలు పనిచేయక 6 మాసాలు మృత్యుముఖంలో ఉన్నాడు. వాటి బదులు డాక్టర్లు యంత్రాలను అతని శరీరానికి తగిలించి ప్రాణం కాపాడాలి అనుకున్నారు. కానీ అతని శరీరము వాటిని అంగీకరించలేదు. ఇంకెవరైనా దానం చేసిన మూత్రపిండాలు కూడా అతనికి ఉపయోగపడవన్నారు వైద్యులు. సోదరి లెస్నీబాని అతని బాగోగులు విచారిస్తున్నది. 6 మాసాలు అతడు చావు బ్రతుకుల మధ్య ఉండగా ఒకరోజు ఆమెతో ఒక షిరిడీ sai భక్తుడు అక్కడ వచ్చి, భయం లేదు, షిరిడీ sai భగవంతుడు, ఆయనను ప్రార్థించి ఈ విభూది సేవించండి, ఆయన మీ మూత్రపిండాలు బాగుచేయగలరు అని చెప్పి, అతడు క్రైస్తవుడు కాబట్టి బైబిలులోని పరలోక ప్రార్థనను సాయిపరంగా వ్రాసిన చీటీ ఊది ఇచ్చాడు. అది సేవిస్తుంటే మూడవ నాటికల్లా అతని మూత్రపిండాలు ఏ చికిత్స లేకుండగానే చక్కగా పనిచేయసాగాయి. వైద్యులందరూ ఇట్టి అద్భుతము ఏ ఆసుపత్రిలో ఇంతవరకు జరగలేదు అన్నారు. నాటి రాత్రి కలలో అతనికి sai కనిపించి, నిన్ను ఇలా రక్షించటము ఇదే చివరిసారి అన్నారు. మరుక్షణమే రాతి మీద కూర్చున్న sai పక్కనే ఆ sai భక్తుడు కనిపించి, ఇక నుంచి నీవీయననే ఆశ్రయించాలి అన్నాడు. తన మొక్కు చెల్లించుకోవటానికి 1979లో అతను షిరిడీ దర్శించాడు.